ఈరోజు ఇక్కడ చెప్పాలనుకున్నటువంటిది ఎప్పుడో ఎక్కడో చెప్పాలనుకున్నటువంటి సత్సంగం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ప్రేక్షకులను చూసిన తర్వాత నేను దాన్ని మార్చేసి వేరేది వేరేది చెప్పుకుంటూ వచ్చేవాడిని. ఈరోజు తృప్తిగా ఇక్కడ చెప్పచ్చు అని అనిపించింది. కష్టంగా ఉంటుంది, మీకు కష్టంగా ఉండదు అనుకోండి, బాగా నోట్ చేసి పెట్టుకోండి మనసులో. సిలబస్ ఎందుకంటే ఇందాక ఒక పదం వాడాను నేను, తాడో పేడో తేల్చుకుందాం. ఎంతమందికి ఉందండి తాడో పేడో తేల్చేసుకుంటాను సార్ ఈ జన్మలోనే? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా దొరికాడు. ఆయన నడిపించడానికి ఇంకో గురువుడు ఇచ్చాడు. ఇద్దరు సమక్షంలో మీరు చేయలేకపోతే ఇంకెవరు చేయలేరు. ఎంతమందికి కావాలి సిలబస్? ఆహా, ఇది కదా భాగ్యం అంటే. ఓకే, మీరు సనాతన ధర్మంలో ఉండే వాంగ్మయాలంతా పరిశీలించండి. ఈ భూమి మీద దత్త స్వరూపంగా వచ్చిన గురు స్వరూపాలన్నిటినీ పరిశీలించండి. మీరు ఏది పరిశీలించినా వాళ్ళు ఒక సిలబస్ని ఫిక్స్ చేశారు. అయ్యా నువ్వు తరించాలంటే ఇది సిలబస్, దీనిని కానీ నువ్వు అధిగమించి ముందుకెళ్ళావంటే ఇంకా ఎవరి ప్రమేయం లేకుండా నువ్వు ఆ చివరి పదం ఏదో ఉంది కదా, మోక్షం, ముక్తి, అందుకు వెళ్ళిపోతావు. దానికి వెళ్ళే ముందు ఒక స్టాపింగ్ ఉంది. ఏమంటే మోక్షం వచ్చింది లేదు ఎప్పుడు తెలుస్తుందండి? ఒకరికి మోక్షం వచ్చింది లేదు ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. ఎలా తెలుస్తుందంటే వెళ్ళిన తర్వాత కదా వస్తుంది. కాబట్టి వస్తుందో లేదో, ఇంత సాధన చేశా నేను, ఇంత సాధన చేసిన తర్వాత అది వస్తుందో లేదో గ్యారంటీ లేకుండా, ఆ ఎరుక నాకు లేకుండా నేను ఎలా సార్ చేసేది అని అంటే కనుక దానికి ఒక గుర్తు ఉంది. ఉదాహరణకి ఆ స్టాపింగ్కి వెళ్ళడానికి ముందు స్టాపింగ్కి వెళ్ళామనుకోండి, ఆటోమేటిక్గా ఇప్పుడు ఏలూరు రావాలంటే ముందు స్టాపింగ్ ఏంటండి? ఏంటి ఏలూరుకి ముందు ఏదో ఉంది కదా. నేను ఉదయాన్నే ఆరు ఇరవైకి నాగరాజు గారు ఫోన్ చేస్తే మా బస్సు ఆగిపోయి ఉంది, బస్సులో మేము ఇద్దరమే ఉన్నాం. మాకు భయం వేసింది, ఇప్పుడు ముందుకు తీసుకెళ్ళిపోయాడా ఏంట్రా, డ్రైవర్ లేడు కానీ ఎవరు లేరు. దిగి చూస్తే టీ కాపారు. టీ కాపామండి అన్నారు. ఏలూరు ఇంకెంత ఉంది అన్న, పదహారు కిలోమీటర్లు ఉందన్నాడు. అప్పుడు నేను వచ్చి చెప్పాను, పదహారు కిలోమీటర్లు అంట అంటే వచ్చేసాం అన్న. ఇదే పదం నా స్థానంలో మీరున్న అదే పదం వాడతారు అంతే కదా. పది పదహారు కిలోమీటర్లే వచ్చేసాం అంటావా లేదా? అంటే నీరెస్ట్ స్టాపింగ్ ఏదో ఉంది, ఆ స్టాపింగ్కి మీరు చేరుకున్నారంటే మోక్షాన్ని చేరుకున్నట్టే. ఆ స్టాపింగ్ పేరే సచ్చిదానందం.
అర్థమైందా? సచ్చిదానందాన్ని చేరుకున్నారా? ఆ ఎరుక మీకు కలిగిందా? గ్యారంటీ, గ్యారంటీ నీకు మోక్షం వచ్చేసింది, వచ్చేసినట్టే భావించి ఆనందంగా కన్ను మూయొచ్చు. కాబట్టి సచ్చిదానందం అంటే ఏంటి మీకు చెప్పాల్సిన పనిలే, అనేక సార్లు మీకు వచ్చి ఉంటుంది. సత్ చిత్ ఆనందం. దాన్ని ఇంకా సరళంగా చెప్పాలంటే ఒక వస్తువుతో ఒక వ్యక్తితో సంబంధం లేకుండా, ఒక సంఘటనతో సంబంధం లేకుండా నువ్వు ఆనందాన్ని పొందగలిగితే సరళమైన మాటల్లో అది సచ్చిదానందం. ఎలా అంటే ఫ్యాన్ తిరుగుతూ ఉంది, ఆనందంగా ఉంది. ఫ్యాన్ ఆగిపోయింది, ఇప్పుడు ఇప్పుడు కూడా ఆనందంగా జీవించగలిగితే అంటే వస్తువుతో సంబంధం లేదు నాకు. ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు, లేదా భార్య ఉంది, భర్త ఉంది. భార్యనో భర్తనో ఎవరో ఒకరు ముందు వెళ్ళిపోయారు, వెళ్ళాలి కదా, తప్పదు కదా. ఇద్దరు ఒకేసారి వెళ్ళే భాగ్యం ఎవరికో నూటికో కోటికో కోట్ల మందికి ఒకరికి వస్తుంది, అందరికీ రాదు. అది భాగ్యం అది. మరి వెళ్ళినప్పుడు ఆయన ఉన్నంత వరకు, ఆమె ఉన్నంత వరకు ఆనందమే. ఆయన లేడు, ఇప్పుడు ఇప్పుడు కూడా ఆనందంగా నువ్వు ఉండగలిగితే. ఒక సంఘటన జరిగింది, ఆ సంఘటన వల్ల నీకు లాభం వస్తుంది అనుకున్నావు, నీ ప్రయత్నాలన్నీ చేసావు, కానీ నష్టం వచ్చింది. ఇప్పుడు ఉండగలిగితే దాన్నే నేను సచ్చిదానందం అని పేరు చెప్తా, లౌకికంగా అందరికీ అర్థమయ్యే భాషలో. మరి అది పొందగలిగే స్థితికి మీరు వచ్చేసి ఉంటే గనక, ఇప్పుడు గనక ఏమండి నా జీవితంలో ఏది జరిగినా ఆనందమే అనే స్థితికి మీరు వచ్చేసి ఉంటే కనుక ఇప్పుడు గుండెల మీద చేసుకొని చెయ్యెత్తాలి. వచ్చేసామండి, మేము రీచ్ అయిపోయాం అంటే అప్పుడు మిమ్మల్ని ఇక్కడ నిలబెట్టి మీకు సన్మానం చేసేవచ్చు, ఎందుకని మీరు వచ్చేసి దాటేశారు. కానీ అంత సులభం కాదు. మరి అంత సులభం కాదని ఊరుకుందామా? అది కూడా లేదు. మనకు ఒక సామెత ఉందన్నమాట, రాముడు దేవుడా మనిషా? రాముడు దేవుడా మనిషి అండి? మనిషే. మానవుడుగానే పుట్టాడు, మానవుడుగానే పెరిగాడు. దేవుడు అంటే ఒప్పుకోవాలి ఆయన. నేను దశరథ దశరథుడు కుమారుణ్ణే అన్నాడు. మహర్షులు చెప్పారు నువ్వు సాక్షాత్తు నారాయణ స్వరూపుడివి. దేవతలు చెప్పారు నారాయణ స్వరూపుడివి. కాదు కాదు నేను మనిషిని అన్నాడు. మరి రాముడు మనిషి అనుకుంటే మనం ప్రయోజనమా, దేవుడు అనుకుంటే ప్రయోజనమా? దేవుడు అనుకుంటే ప్రయోజనం కదా, కానీ కాదు. ఎందుకు కాదంటే ఆయన దేవుడు కాబట్టి అలా చేశాడండి. మనకెలా అవుతుంది అది? సింపుల్గా జారుకుంటాం, దొంగెత్తులు వేయడానికి ఆ మాటలన్నీ.
దొంగెత్తులు వేయడానికి ఆమె కాబట్టి చేయగలదండి, మనం ఎక్కడ దొంగెత్తు, నువ్వు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు అంతే కదా. కాబట్టి రాముడు మానవుడే అని నువ్వు నమ్మినట్లయితే నీకు వచ్చే ప్రయోజనం ఏంటంటే, ఆయన మానవుడిగా పుట్టి తండ్రి మాటను జవదాటకుండా అడవులకు వెళ్ళాడు, మానవుడిగా పుట్టి అంత శక్తిని సంపాదించాడు, మానవుడిగా పుట్టి రాజధర్మాల్ని పాటించాడు, మానవుడిగా పుట్టి రాజ్యం కోసం ధర్మం కోసం చివరికి భార్యని తమ్ముళ్ళను కూడా విడనాడాడు. అది కదా ధర్మం. కాబట్టి రామో విగ్రహవాన్ ధర్మ అన్నది ఎలా సాధ్యమైందంటే ఆయన మానవుడిగా పుట్టి మహనీయుడిగా ఎదిగాడు, మానవ మానవ రూపంతో పుట్టి దైవంగా ఎదిగాడు కదా. కాబట్టి ఇప్పుడు కూడా మనం ఏమంటున్నాం, బాబావారు దేవుడే అంటున్నాం. ఎందుకంటున్నామంటే ఆయన మానవుడిగా పుట్టి దేవుడు ఎలా సాధించగలిగినాడో, దైవం ఎలా ప్రవర్తిస్తుందో, దైవ గుణాలేంటో అవన్నీ ఆయన పుణికిపుచ్చుకున్నాడు కాబట్టి ఆయన సాక్షాత్తు దైవమే అని ఇప్పుడు మనం చెప్తున్నాం, అంతే కదా. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది ఏదైనా సరే సాధ్యం కాదని మాత్రం దయచేసి అనద్దు. ఫస్ట్ టాపిక్ ఏంటంటే త్రిగుణాలు. ఏంటంటే అవి మీకు తెలుసు, అవి ఏంటో. ఏంటవి త్రిగుణాలు? ఏంటండి? సత్వగుణం, రజోగుణం, తమోగుణం. వీటిలో మేలు చేసే గుణం ఏంటి? సత్వగుణం. కీడు చేసే గుణాలేంటి? రజోగుణం. ఈ జ్ఞానం మీకు వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలి ప్రాక్టీసు?
సత్వగుణం ఎలా ఉండాలో
సత్వగుణం ఎలా ఉండాలో నేర్చుకోవాలి.
ఎలా ఉండాలో
అంటే సత్వగుణం అంటే ఏంటో తెలుసుకోవాలి. సత్వగుణంలో ఉన్నప్పుడు మనం ఎలా ప్రవర్తిస్తామో తెలుసుకోవాలి. అలా ప్రవర్తిస్తున్నామా లేదా చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. చివరికి సత్వగుణంతో ఆగమని శాస్త్రం చెప్పలేదు, దాన్ని కూడా విడిచిపెట్టేయాలి. ఉదాహరణకి సచ్చరిత్రలో రజోగుణాన్ని విడిచిపెట్టమని ఒక భక్తుడితో బాబా అన్నాడు. చెప్పండి ఎవరు? మీరు చెప్పగలరు? చెప్పండి కాదు, మీరు చెప్పగలరని అడుగుతున్నా. రజోగుణాన్ని విడిచిపెట్టేయి అని ఒక భక్తుడితో స్ట్రైట్గా అన్నాడు. చెప్పేదా నేను? హరికథ చెప్పడానికి ముస్తాబై వచ్చాడు ఒక ఆయన, చెప్పేశారు కదా. అప్పుడు ఆయన ఏమన్నాడు? ఏమో పెళ్లి కొడుక అలంకారాలన్నీ, దాని అర్థం ఏంటి? రజోగుణం ఉంది నీకు, ఆ రజోగుణాన్ని తీసేసి పక్కన వేసి వెళ్ళిపో, నిరాడంబరంగా సాత్వికంగా వెళ్ళిపో అన్నాడు. మరి బాబా వారు త్రిగుణాల విషయంలో జోక్యం చేసుకుంటారా చేసుకోరా? మీకు నేర్పిస్తాడు ఆయన పలకా బలపం బట్టి. ఒకవేళ నువ్వు పెడదారిలో ఉంటే గనక ఆయన పాదాలు పట్టుకొని నీ పగ్గాలు ఆయనకు అప్పగిస్తే గనక నీలోక రజోగుణం ఉంటే దాన్ని ఎలా తీసేసుకోవాలో నేర్పిస్తాడు.
సాత్విక గుణం నేర్పిస్తాడు. అవిటితనంతో వచ్చాడు బాబా దగ్గరికి. అయ్యో నన్ను అవిటితనం చూసి బాధపడుతూ వచ్చిన తర్వాత ఆయన ఆయన చూడగానే ఈ కాలి కుంటితనం ఉంటే ఉండని, నా మనసుకు పట్టిన కుంటితనం పోతే చాలు అంటే ఒక ఒక చూపులోనే సాత్వికంగా మార్చి పడేశాడు. నిజమా కదా? ఏంటి జీవితం, ఏంటి జీవితం, భార్య చనిపోయింది, బిడ్డలు చనిపోయినారు, ఇంక బతకాలా నేను అని చెప్పి ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నం చేసి కాశీ యాత్రలన్నీ తిరిగి తమో గుణంతో ఈ జీవితం నిరర్థకం నిరర్థకం అని ఒక భక్తుడు వచ్చి ఆయన చూడగానే ఆనందపడిపోయాడు. ఎవరైనా సపత్నేకర్, సపత్నేకర్ తరిమి కొట్టింది ఎవరిని? చాలాసార్లు తరిమి కొట్టాడు బాబావారు. అంటే అర్థం ఏంటి? ఆయన ఆ జీవితం ఎందుకు అనుకున్నాడు? వృధా అనుకున్నాడు. కానీ ఒక్కసారి అభయాన్ని ఇచ్చి మార్చి పడేశాడు. ఒక బిడ్డ చనిపోయినందుకే దిగులు పడినటువంటి సపత్నేకర్, భార్య చనిపోయినందుకు దిగులు పడినటువంటి సపత్నేకర్ ఐదారు మంది బిడ్డలు పుట్టిన తర్వాత అందులో ఒకడు చనిపోతే మిగిలిన బిడ్డలందరినీ బాబా పటం ముందు తీసుకెళ్ళి, బాబా మీకు కావాల్సి వస్తే వీళ్ళందరినీ తీసుకొని పోండి, నేనేమాత్రం నీ పాదాలు విడిచిపెట్టను అన్నాడు. మారాడా లేదా? కాబట్టి త్రిగుణాలని గమనిస్తూ ఉన్నాడు. నిన్ను మార్చే బాధ్యత కూడా ఆయన తీసుకుంటాడని నమ్మండి. అదే సచ్చరిత్ర సాక్ష్యంగా మనకు చెప్తూ ఉంది. కాబట్టి చెక్ చేసుకోండి. ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. నలభై ఒక్క రోజులు ఎగ్జాంపుల్, నలభై ఒక్క రోజుల పాఠాలు. ఈ నలభై ఒక్క రోజుల్లో ఎవరెవరికైతే ఏ గుణాలు చెక్ చేసుకొని ముందుకెళ్ళిపోండి. ఒక ఒక సిలబస్. ఎందుకంటే త్రిగుణాతీతుడు కాకపోతే నువ్వు ఆధ్యాత్మిక మార్గంలో ఒక్క అడుగు కూడా ముందుకి వేయలేవు. అవి మొట్టమొదటి ఒక మూడు స్టెప్పులు అనుకోండి, అవి ఎత్తారు. మూడు రకాల తాపత్రయాలు ఉంటాయి. అమ్మ పాడారు కదా తాపత్రయాలు. ఏంటా మూడు? త్రితాపాలు. ఆది ఆది దైవిక, ఆది భౌతిక, ఆధ్యాత్మిక. ఆ త్రితాపాలని బాబావారు తీర్చగలడా లేడా అనేది చెక్ చేసుకోవాలి ముందు. ఎందుకంటే మన ఊరికైనా పగ్గాలు అప్పగిచ్చేస్తే ఎలా? మనం ఎవరికైతే పగ్గాలు అప్పగిస్తున్నామో వారు సమర్థులై ఉండాలి. ఉదాహరణకి నా సైన్యమంతా ఒకవైపు అని భాగం పెట్టాడు, నేను ఒక్కడనే ఒకవైపు అన్నాడు. మీకు తెలుసు కదా. కాబట్టి నా సైన్యం అంతా ఒకవైపు, నేను ఒక్కడనే ఒకవైపు, కానీ నేను ఆయుధం పట్టను, యుద్ధం చెయ్యను. ఇప్పుడు కోరుకునే బాధ్యత ఎవరికి ఇచ్చాడు? ముందు అర్జునుడికే ఇచ్చాడు. ఇప్పుడు అర్జునుడు ఎవరు ఏం కోరుకున్నాడు? సైన్యాన్ని కోరుకున్నాడా? శ్రీకృష్ణుడు. అదేంటి, ఆయన యుద్ధం చేయడు, ఆయుధం పట్టడు, ఊరికే రథం తోలుతుంటాడు. ఆయన ఎందుకు కోరుకున్నాడు అని ఎవరైనా అడిగితే అందు దుర్యోధనుడు అనుకున్నాడు కదా, అమాయకుడు మోసపోయినాడు. ఆయనేమో కపట కపట నాటక సూత్రధారి, వాడికి అవకాశం ఇచ్చాడు, నన్ను మోసం చేయాలనుకున్నాడు కృష్ణుడు, కానీ వాడే మోసపోయినాడు అని అనుకున్నాడా లేదా? మరి అర్జునుడు ఎందుకు కోరుకున్నాడు?
అర్జునుడికి తెలుసు ఆయన యొక్క సమర్థత. అర్థమైంది కదా? కాబట్టి రథం మీద నువ్వు ఎక్కువ, పగ్గాలు నువ్వు పట్టుకో, గెలిచిపోతాం మేము. కృష్ణుడు ఎక్కడుంటే అక్కడ గెలుపు ఉంటుందని నమ్ముకున్నాడు. సాయిబాబా ఎక్కడుంటే అక్కడ సచ్చిదానందం ఉంటుంది. ఆ నమ్మకం ఉండాలి, ఆ నమ్మకం ఉండాలి. మొట్టమొదటి ఆది దైవిక అంటే ఏంటండి? అంటే మనకు సంబంధం లేకుండా, మన ప్రమేయం లేకుండా ప్రకృతి పరంగా, దైవశక్తి పరంగా వచ్చే కష్టాలు, భూకంపాలు, సునామీలు, తుఫాన్. మరి తుఫాను ఆపిన సందర్భం ఉందా లేదా సచ్చరిత్రలో? సచ్చరిత్రలు అద్భుతంగా రాశారు కదా. తుఫాను వచ్చింది, మొత్తం జలమయం అయిపోయింది. అక్కడ శనీశ్వరుడు ఉన్నాడు, మారుతి ఉన్నారు, అమ్మవారు ఉన్నారు. వాళ్ళెవ్వరూ జనుల యొక్క మొరలు ఆలకించకపోతే అందరూ బాబా దగ్గరకు వస్తే ఆయన కన్నీరు అయిపోయి, ఆయన దయార్థ హృదయుడైపోయి ఒక్కసారి తుఫాన్ని ఆగు అంటే అది ఆగిపోయింది అన్నాడు. ఆది దైవిక తాపాల నుంచి బయటకు వచ్చాడు. ఆది భౌతిక అంటే నువ్వు కాకుండా నీ చుట్టూ ఉండేటువంటి పాముల వల్ల, విష పురుగుల వల్ల, జంతువుల వల్ల నీకు కలిగేటువంటి కష్టాలు ఆది భౌతిక. మరి ఎంతమంది ప్రాణాల్ని కాపాడాడు? పాము కాటు నుంచి కాపాడాడు. శ్యామ లాంటి వాళ్ళని కాపాడలేదా? ఎంతోమందికి చెప్పలేదా దారిలో దొంగలు ఉంటారా జాగ్రత్త? ఆ దొంగలు ఎవరంటే పాము కదా. కాబట్టి ఎంతమందిని బాబావారు ఆది భౌతిక కష్టాల నుంచి కాపాడారో సచ్చరిత్ర చెప్తా ఉంది. మరి ఆధ్యాత్మిక అంటే నాకు నేను తెచ్చుకునేటువంటి కష్టాలు. ఆధ్యాత్మికత అంటే నేను, నా మనసు, నా బుద్ధి, నా అహంకారం, నా చిత్తం, నా నాకు నేను పెట్టుకునే కష్టాలు. మనకు ఆశ్చర్యం వేస్తుంది, నేను నన్ను ఎందుకు కష్టపెట్టుకుంటానండి అంటే నూటికి నూరు శాతం కష్టపెట్టుకునేది మనమే. మనకంటే శత్రువు ఇంకొకరు లేరు. అందుకని ప్రహ్లాదుడు అంటాడు, నిన్ను వాళ్ళు ఓడించారు, వీళ్ళు ఓడించారు అంటున్నారు, కానీ వాస్తవానికి నిన్ను ఓడించే శక్తి ఎవరికి లేదు. నీ శత్రువులు నీ ఇంద్రియాలే. మండోదరి అంటుంది రావణాసురుడి విషయంలో, అంటే రాక్షసులను గెలిచిన వాడు, దేవేంద్రుడిని తరమగొట్టిన వాడు, ఇంద్రాది దేవతలు గడగడగడ వణికిపోయేటువంటి రావణాసురుడు శవమై పడి ఉన్నప్పుడు మండోదరి ఆయన పడి పడి ఏడుస్తూ రొప్పుతూ ఏమంటుందంటే, అయ్యా నిన్ను రాముడు చంపాడు, రాముడు చంపాడు అనుకుంటున్నావు, అబద్ధం. రాముడికి ఆ శక్తి లేదు. నిన్ను చంపుకున్నది ఎవరంటే నువ్వే. నీ కా నీ కర్మలే, నీ గుణాలే, నీ ఇంద్రియాలే నేను చంపాయనేది అద్భుతమైన మాట. కాబట్టి ఆధ్యాత్మిక కష్టాలు, నాకు నేను పెట్టుకునే కష్టాలు. తాగితే ఒళ్ళు గొల్లవుతుందని తెలుసు, తాగేవాళ్ళు లేరా? అబద్ధాలు చెప్పకూడదని తెలుసు, చెప్పేవాళ్ళు లేరా?
మరి ఏ పనులు చెయ్యకూడదో ఎంతమందికి తెలీదు? అందరికీ తెలుసు. ఇది తప్పు అని తెలిసి కూడా చేస్తున్నావంటే ఆధ్యాత్మికంగా నువ్వు పతనం అయిపోయి ఉన్నావు, నీ మనసు నీ కంట్రోల్లో లేదు. కాబట్టి ఆధ్యాత్మిక కష్టాలు అది ఒకటా రెండా. ముస్లిం మహిళలు వచ్చారు, గోశాస్త్రి బాబా పాదాలు పట్టుకున్నారు. ఒక్కసారి లేచి వెళ్తుంటే ఆమె పరదా పక్కకు తొలగింది. అప్పుడు ఎవరు తొంగి తొంగి చూశారు? మరి నానాసాహెబ్ చందోర్కర్ ఏమన్నా సామాన్యమైన భక్తుడా? బాబా దగ్గరకు వచ్చిన భక్తుల పరమ భక్తులందరినీ తీసుకొచ్చింది ఆయనే, సామాన్యుడు కాదు. మరి ఆయనకు కూడా మనసు చెల్లించిందా లేదా? ఆధ్యాత్మిక కష్టం అది. వెంటనే బోధ పడిపోయింది, సటకాతో దెబ్బ పడిపోయింది, సటకాతో దెబ్బ పడిపోయింది. నానా నువ్వు ఇలా ఆలోచించడం తప్పు. ఆ పారాగ్రాఫ్ ఎంత అద్భుతం. ఆ ఒక్క పారాగ్రాఫ్ గురించి రెండు మూడు గంటల సత్సంగం మనం చెప్పుకోవచ్చు. ఒక్క పారాగ్రాఫ్ అద్భుతమైన పారాగ్రాఫ్. అంటే నువ్వు ఎన్ని వ్యక్తిత్వ వికాస పుస్తకాలు తిరగేసినా చెప్పలేనటువంటి విషయాన్ని ఒక చిన్న పారాగ్రాఫ్లో బాబా వారు చెప్పి పడేశాడు. అర్థమైందా? కాబట్టి ఈ సిలబస్ కూడా మీకు అర్థమైంది అనుకుంటా. అర్థమైందమ్మా? ఇంకొకటి అతి ముఖ్యమైనటువంటి చాప్టర్. మీరు ఆధ్యాత్మిక మార్గంలో అడుగు పెట్టారంటే ఇందాక ఒక మూడు స్టెప్పులు ఎక్కారు, ఇప్పుడు మరలా ఇంకొక మూడు స్టెప్పులు ఎక్కారు, ఇప్పుడు ఒక నాలుగు స్టెప్పులు ఎక్కాలి. ఆ నాలుగు స్టెప్పులు ఏంటంటే